సిపిఐ నుంచి ఎవరు బరిలో ఉంటారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చాడా వెంకటరెడ్డి, నెల్లికంటి సత్యం పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. వీరితో పాటు మరో ఇద్దరు నేతలు కూడా సిపిఐ నుంచి పోటీకి ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. ఇటు మునుగోడు ఎన్నిక సమయంలో పోటీ నుంచి విరమించుకోగా సిపిఐకి ఎమ్మెల్సీ స్థానాన్ని ప్రామిస్ చేసింది కాంగ్రెస్. ఇందులో భాగంగా సీటు కేటాయించగా పోటీకి ఎవరిని దించాలనే దానిపై రాష్ట్ర కార్యవర్గ సమావేశం చర్చిస్తోంది. ఇక ఎమ్మెల్సీ రేసులో పలువురు సీనియర్ల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఎవరికి ఈ అవకాశం దక్కుతుంది అనే దానిపైన ఇంకా ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
సుమిత్ర, 5 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ 3 సీట్లకు సంబంధించి కూడా పేర్లు ఖరారు చేసిన నేపథ్యంలో ఒకటి మిత్రపక్షానికి కేటాయించింది. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు సిపిఐ పార్టీ అభ్యర్థుల పేరు ఖరారుకు సంబంధించి కూడా కసరత్తు కొనసాగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి, సుమారుగా గంటకు పైగా రాష్ట్ర కార్యవర్గం సంబంధించి కూడా కొంత చర్చ కొనసాగుతుంది. సంబంధించి కూడా ఒక సీటుకు సంబంధించి కూడా ముగ్గురు పోటీ ఉండడం నేపథ్యంలో ఎవరికి ఆ పేరును ప్రకటించాలన్న సంబంధించి కూడా కొంత తర్జన భర్జన పడుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా మొదటి నుంచి ఇటు మాజీ ఎమ్మెల్యే, మాజీ రాష్ట్ర కార్యదర్శి చాడా వెంకటరెడ్డితో పాటు ఇక నెల్లికంటి సత్యం, ఇటు మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, చాలా సీనియర్ పార్టీలో కూడా, దీంతో పాటు ఇక వరంగల్ జిల్లాకు సంబంధించిన తక్కలపల్లి శ్రీనివాసరావు కూడా ప్రస్తుతానికైతే ఆయన పేరు తెరమీద రావడంతో ఈ ముగ్గురులో ఎవరి పేరు కన్ఫర్మ్ చేయాలన్న సంబంధించి కూడా కొంత కసరత్తు కొనసాగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే 5 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ కొంత సామాజిక వర్గ సమీకరణాలను కూడా మేళవిస్తూ అందుకు సంబంధించి కూడా ఇప్పటికే ఒక ఎస్టీ, ఒక ఎస్సీతో పాటు మరొక సామాజిక వర్గానికి సంబంధించి కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పేరును ప్రకటించిన నేపథ్యంలో ఇక సిపిఐ కూడా కొంత సామాజిక వర్గంగా ఆ సీటు కేటాయించాలంటూ కూడా కొంత చూస్తుంది కాబట్టి, ఎందుకంటే ఇప్పటికే ఆ పార్టీలో అటు కమ్మ, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వారు పార్టీలో ప్రధాన పదవుల్లో ఉన్నారు కాబట్టి ఈ ఎమ్మెల్సీ స్థానానికి ఎందుకంటే గతంలో జరిగిన ఉప ఎన్నికలు కావచ్చు, కొద్ది నెలల క్రితం జరిగిన ఇటు సంబంధించిన ఎన్నికలకు సంబంధించి కూడా సిపిఐ పార్టీ మునుగోడు స్థానాన్ని కూడా వదులుకుంది కాబట్టి అక్కడ చాలా సీరియస్ గా పనిచేసిన నెల్లికంటి సత్యానికి బీసీ కోటాలో బీసీ సామాజిక వర్గాల్లో కూడా అతడికి అవకాశం కల్పించాలంటూ కూడా మెజార్టీ వర్గం కొంత ఈయన పేరును తెర మీదకి తీసుకొచ్చింది కాబట్టి ప్రస్తుతానికైతే ఏ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం ఇస్తే కరీంనగర్ సంబంధించిన చాడా వెంకటరెడ్డి పార్టీలో చాలా సీనియర్ లీడర్ కాబట్టి మొదటి నుంచి తనకు ఎమ్మెల్సీ పదవి వస్తుందని కూడా ఆశ పెట్టుకున్నారు. అందుకు సంబంధించి కూడా ఎందుకంటే ఎన్నికల హామీలో 2 ఇస్తానని చెప్పారు కానీ తాజా పరిస్థితుల నేపథ్యంలో ఒకటిచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒకవైపు ఇటు రాష్ట్ర నాయకత్వం ఆ పార్టీ సీనియర్ వైపు మొగ్గు చూపితే చాడా వెంకటరెడ్డి కానీ, ఆ తర్వాత బీసీ వర్గాని కోసం మాత్రం నెల్లికంటి సత్యం వైపు మొగ్గు చూపే అవకాశం కనిపిస్తుంది.
okay
మరికొద్ది నిమిషాలలో ఆ ఒక పేరును ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే చాడా వెంకటరెడ్డి వైపే ఇటు రాష్ట్ర కార్యవర్గం కూడా మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. అదే అందుకు కాకపోతే బీసీకి అంటే నెల్లికంటి సత్యంకి కూడా అవకాశం కల్పించే ఉన్నట్టుగా మనకైతే సమాచారం. మరికొద్ది నిమిషాలలో పూర్తి కొంత స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది.
Okay, thank you Kiran for the updates.